హలో అందరికీ, మీరందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు మీకేం లేదు, ఆల్రెడీ షార్ట్స్లో చూసే ఉంటారు, మటన్ కీమా అండి. ఇది ఎలా వండాలో సింపుల్గా మీకు మొత్తం ప్రాసెస్ చూపిస్తాను, ఓకేనండి? మీరు కూడా ట్రై చేయండి. ఆల్రెడీ మీ అందరికీ వచ్చే ఉంటుంది, ఒక్కొక్కరు టేస్ట్ ఒక్కొక్క లెక్క ఉంటుంది కదా. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి, ఓకేనా? స్టవ్ ఆన్ చేసి కుక్కర్లో అయితే కనుక త్వరగా ఉడుకుతుందండి మటను, అందుకే నేనైతే కుక్కర్లోనే చెప్తాను, మీరు కూడా అలాగే ట్రై చేయండి. ఆయిల్ పోసుకొని మనకి సరిపడినంత ఎంతైతే అవసరమైతే అంత వేసుకొని రెండే రెండు బిర్యానీ ఆకులు వేసుకోండి. అందులో ఒక 3 పచ్చిమిరపకాయలు, ఆనియన్ ఒక 2 మీడియం సైజు ఆనియన్ ముక్కలు కోసుకొని వేసుకోండి. మంచిగా మంచిగా ఫ్రై అవ్వాలండి. మంచిగా ఫ్రై అవ్వాలంటే కనుక అప్పుడప్పుడు మధ్యలో మూత పెట్టుకుంటే మంచిగా ఫ్రై అవుతుంది. అందులోనే ఒక చిన్నది 2 రెబ్బలు కరివేపాకు వేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకుంటే ఏమైందంటే ఆవిరి బయటకు పోకుండా మంచిగా ఫ్రై అవుతుంది. చూడండి, బ్రౌన్ కలర్లో మంచిగా ఫ్రై అయ్యింది కదండి. ఆల్మోస్ట్ ఒక 80% అయితే ఫ్రై అయిపోయింది. అందులోని కొంచెం ఒక స్పూనుడంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. బాగా కలుపుకోండి, పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై అవ్వనివ్వండి. బాగానే ఫ్రై అయింది. దాన్ని అలా మూత పెట్టుకొని ఉంచుకోండి. చూడండి, మొత్తం ఫ్రై అయింది కదా. అడుగట్టకన్నా అప్పుడప్పుడు తీసి కలుపుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. ఈలోపు మనం మంచిగా మటను కడుక్కోండి. ఒక ఫిల్టర్ లాంటి ఒక బౌల్ తీసుకొని, అది కీమా కదండి, మామూలుగా కడిగితే ఏమైందంటే పోతుంది ఉంటుంది, మన చేతికి అందదు. కాబట్టి ఇలాంటి ఫిల్టర్ లెక్క ఉండే దాంట్లో కడుక్కుంటే ఏమైనా ఉంటే పోతుంది. బాగా కడుక్కోండి ఒక 3-4 టైమ్స్. మంచిగా వేసుకొని కలపండి. కింద మీద ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కీమా అంతా కలిసే వరకు. అందులోనే కొంచెం చిటికెడంతా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకుంటే ఏమైందంటే అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. మంచిగా కలుపుకొని ప్లేట్ మూత పెట్టుకుంటే కనుక చూడండి ఎంత వాటర్ ఉందో అసలు. ఇంకా నేను అందులో వాటర్ వేయలేదు, ఎంత వాటర్ వచ్చిందో చూడండి. చూసారా? అందుకేనండి ఉప్పు వేయమన్నది. ఉప్పు వేస్తే ఏమైందంటే మంచిగా అందులో కలుస్తుంది. ఇప్పుడే వేగింది మొత్తం కూర అంతా. ఇంకా వాటర్ ఉంది, ఇంకా మటన్ ఏంటంటే అందులో వాటర్ అంతా ఇంకిపోవాలండి. ఏ నాన్ వెజ్ ఐటెంకైనా సరే ముందు ఆ నాన్ వెజ్లో ఉన్న ఆయిల్ ఏంటి వాటర్ అంతా పోతేనే కర్రీ టేస్ట్ వస్తుందండి. ఆల్రెడీ వాటర్ ఉండగా కానీ మనం ఏదైనా కర్రీ చేసామంటే నీచు వాసన అనేది వచ్చేస్తుంది.
అది మనం ఎప్పుడు చూసుకోవాలి. అంత వాటర్ ఇంకిపోయినాక కారం వేసుకున్నానండి. కొందరు కారంలో పసుపు ఆల్రెడీ ఉంటుంది కాబట్టి నేను సపరేట్గా ఏం పసుపు ఏమి వేసుకోలేదు. కొంచెం ధనియాల జీలకర్ర పొడి వేసుకున్నాను, మంచిగా కలుపుకున్నాను. కలుపుకొని మళ్ళా మూత పెట్టాను మంచిగా. చూడండి, బాగా కలవాలి. మీరు తినడానికి, మీరు తినే కారం బట్టి కొన్ని స్పైసెస్ బాగా కారంగా ఉంటాయి కదండి కొన్ని రకాల కారాలు. కొన్ని మనం ఇంట్లో పట్టించుకునేవి ఏంటంటే కొంచెం కారం తక్కువ ఉంటుంది. దాన్ని బట్టి మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. అందులోనే కొంచెం కొత్తిమీర కూడా నేను వేసుకున్నాను. కొందరు లాస్ట్లో వేసుకుంటారు, నేను లాస్ట్లోనే మధ్యలో కూడా కొంచెం టేస్ట్ బాగుంటుంది. చూడండి మంచిగా వేగిందా, వాటర్ ఎక్కడ మీకు కనబడట్లేదు చూడండి. ముక్క మంచిగా ఎర్రగా ఏగినట్టు ఏగాలి. ఏగితే అందులో ఎంత అండి కొంచెం ఒక చిన్న చాయ్ గ్లాస్ తాగే అంత వాటరే పోసుకోవాలండి. మీకు అంతకుముందు వీడియోలో చెప్పాను, మనం ఏ గరిటెతోనైతే కలుపుతామో ఆ గరిటెను కూడా మంచిగా అందులోనే కడిగి పోసుకోవాలి. అది నాకు ఒకళ్ళు చెప్పిన చిట్కా. వేసుకుంటేనంట బాగా టేస్ట్ వస్తుందంట, మరి ఏమో తెలీదు, అప్పుడు నాకు తెలియదు కానీ నేను తర్వాత ట్రై చేశాను. చూడండి లాస్ట్లో ఫినిషింగ్ కొంచెం కసూరి మేతండి, మీకు మార్కెట్లో దొరుకుతుంది. జల్లుకొని మంచిగా కుక్కర్ విజిల్ మూత పెట్టుకొని మీడియం మంటలో పెట్టండి. దగ్గర ఒక కీమా కదండి, త్వరగానే ఉడికేస్తుంది. ఒక 6-7 విజిల్ అయితే సరిపోతుంది. పెద్ద మంట అయితే ఎక్కువ విజిల్ రావాలి. నేను మీడియంలో పెట్టాను, మంచిగానే ఉడికిపోయింది. అంతేనండి. కుక్కర్ విజిల్ తీసేసి ఒక బౌల్లోకి వేసుకొని నెక్స్ట్ ఇంకేముంది, తినడమే కదా. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చెప్పండి. ఒక్క లైక్ చేయండి ప్లీజ్. నా ఛానల్ ఎవరైనా ఇప్పటి వరకు మీ వాళ్ళకి ఎవరికైనా నచ్చితే ఇది ఫార్వర్డ్ చేసి లైక్ చేయమని చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో ఒక్కసారి కామెంట్ బాక్స్లో ఒక్క మాట మీరు అనే ఒక చేసే ఒక కామెంట్ బట్టి నాకు కూడా సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది కదండి. ఓకేనండి, thank you.